నమస్కారం. వీడియో చూస్తున్నారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. జూలై ఇరవై నాలుగు అనగా రేపు ఆషాఢ అమావాస్య. ఇంటి గుమ్మానికి కనుక ఇది కడితే ఇల్లంతా కనక వర్షమే, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అన్నది వస్తుందన్నమాట. అంటే గురువారంతో కలిసి ఆషాఢ అమావాస్య కలిసి వస్తుందండి. దీన్నే శుక్ల అమావాస్య అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ నెలలో వచ్చిన ఆషాఢ అమావాస్య గురు పుష్యమి యోగంతో ఏర్పడింది. పుష్యమి నక్షత్రంలో అమావాస్య రావడం చాలా విశేషమైనది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున అలాగే పుష్యమి నక్షత్రం నాడు ఎలాంటి పరిహారాలు పాటించాలో అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చూస్తున్న వారైతే ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ పెట్టి ఒక లైక్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే గౌరీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో గౌరీదేవిని అయితే పూజించుకోవాలి. ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త కూడా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసి రెండు తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించి పూలతో గౌరీదేవిని పూజించాలి. ఇక పూజలో గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ గౌరీదేవి అయిన నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు చదవండి. ఈ విధంగా గౌరీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. విశేషంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా డబ్బు పరంగా మీ ఇంటి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని ఆ గుమ్మడికాయను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసి గుమ్మడికాయకు ధూపం అయితే వేయాల్సి ఉంటుంది. దిష్టి గుమ్మడికాయ తప్పకుండా తొడిమైనైతే ఉండాలి. ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కానీ పూజించిన నిమ్మకాయలను కానీ కట్టుకోండి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంటి యజమాని ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీయాలి. భయంకరమైన నరఘోష సమస్యలు అలాగే ఎదురింటి వారి చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. గురు పుష్యమి యోగంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం అన్నది కలుగుతుంది మీకు. అదేవిధంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పసుపును కొనండి. గురు పుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీ ఇంటికి విపరీతంగా ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున వేప చెట్టును నాటండి. నెల తిరగకుండానే ఏదో ఒక విధంగా మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక అమావాస్య రోజున ఇంట్లో చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి అయితే తీయాలి. చిన్నపిల్లలపైన ఎక్కువగా దిష్టి ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఆవాలతో దిష్టి తీయండి. భయంకరమైన నర్దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మన తాంత్రిక గ్రంథాలలో ఎన్నో అద్భుతమైన పరిహారాలు వివరించారు. అయితే అమావాస్య రోజున రాహుకాల సమయంలో అంటే జూలై ఇరవై నాలుగో తేదీన గురువారం నాడు అనగా రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల మధ్యలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తేనె కలిపిన మురుమురాల్ని తినండి. ఇలా చేయడం వల్ల సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మన జాతకంలో పాపకర్మలు తొలగిపోతే జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. ఇక ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేదంటే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె రాయకూడదు. ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున నల్ల చీమలు కనిపిస్తే ఆ నల్ల చీమలకు ఆహారంగా పంచదారను వేయండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది కాళ్ళకు నల్లదారాలు కట్టుకుంటున్నారు. అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాళ్ళకి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే ఎలాంటి దుష్టశక్తులు ఆవహించకుండా నరదృష్టి సమస్యలన్నీ వదిలిపోతాయి. ఆడవాళ్ళు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదేవిధంగా మగవాళ్ళు అయితే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు. తద్వారా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన స్వస్తిక్ గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఈ పరిహారాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. అమావాస్య రోజున గోవును పూజించిన వారికి సమస్త పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోమాతకు ఆహారం వేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అమావాస్య రోజున పసిపిల్లలను బయటికి తీసుకురాకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే కొత్త వస్త్రాలు ధరించకూడదు. ముఖ్యంగా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అమావాస్య రోజున కొత్త వస్తువులు కొనకూడదు. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవండి. నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అమావాస్య రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత నూనె కొనకూడదు. అమావాస్య అంటేనే పితృదేవతలకు అంకితం. పితృదేవతల ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పితృదేవతలకు తర్పణం ఇవ్వండి, లేదా మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి. ఇలా చేయడం వల్ల చనిపోయిన మీ పూర్వీకులు వెయ్యి సంవత్సరాల పాటు ఉన్నత లోకాల్లో నివసిస్తారట. కాబట్టి వెయ్యి సంవత్సరాల పాటు మీ పూర్వీకులు మీ వంశాన్ని రక్షిస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం పాకం చెయ్యండి, అంటే దానం ఇవ్వండి. అలాగే పేదలకు దానం చేసినా మంచిదే అండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్ష మీకు దొరుకుతుంది. ఈ అమ్మవారి ఆశీర్వాదం అలాగే ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ధన్యవాదాలు.